సత్యకీర్తి వీరు లేవనుచున్నారు.
ప్రభు,
వీరి మాట నాకు అర్థం కావడం లేదు. ఇక వీరి పరివర్తన తెలియవచ్చినది అమలుకి పంపివేయము.
చెల్లికిస్తాను నాలుగు బండు తక్కువ మారిపోగల అధికారము నెకల అక్కడ మీ మతము తెచ్చుకుంటూ పరమాలిన మీ భయకారి వర్తనాన్నిక్కడ సాగిరావు.
ఆహా,
చరుడే ఈయన మాటలాడిన గ్రక్కుల కంటకము నరికెళ్తూ లేదు నలుకలు.
కోరి వచ్చిన కన్యకు కోరిన బహుమతి లేకపోగా మా నాలుక వేలు చీల్చుకోమచ్చిద్దవా? ఇదే చేమ తండ్రి గారి విశ్వంతో ఏ పాటు పట్టిస్తున్నావు నాన్న?
వీరు విశ్వామిత్ర మహర్షి కూతురులా అయినచో మాలతులు ఎట్లేదో కదా.
ఏమో దేవి, ఇదంతా ఈ ఇంద్రజాలములై ఉన్నది. ఇంతకు మనం ఏదో దుర్యోగం కొరకు ఈ ఆశ్రమం ప్రాంతం చేరలేదు కదా.
నాథ, ఇప్పుడు ఏమి తెలుస్తుంది?
హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, ఇప్పుడు ఎక్కడికి పోయిదవరా?
మహాత్మా రక్షమాం రక్షమాం.
ఛీ పాపి, అడుగుపెట్టి మా ఆశ్రమంనే కాక మా పాదములు కూడా అంటబడుతున్నావురా దుష్ట.
నా శిరస్సునకు ఉత్తమాంగముల నామం చెల్లినది స్వామి. కఠినమైన నా కిరీటములు తగిలి మీ పాదములు ఎంతగానో.
ఓరి దుర్మదాంధ, వైవస్వత కుల కలంక, ఏమిరా ఏమిరా నీ మాయా వినయంబులు? ఇప్పుడు మా పాదముల మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రం వలన మా సర్వాంగములను నొత్తుతూనే ఉన్నవిరా. ఓరి మాయావి, ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమం ముందు ప్రవేశించుటకు నీకు ఎవరు అధికారం ఇచ్చారు తొలుత చెప్పు. మా ఆశ్రమంలో అపవిత్రం వంచటే కాక అర్జునులేని వచ్చి నా కూతురుని వ్యర్థముగా పాడించి నాలుకలు కోయిదినని బయలుదేరిపట నీ తాత ముల్లెవారికి ఏమి కట్టబెట్టితివి? మున్నెవరు రాజులు లేరా, వేటకు రారా? నీ మృగయ విహారములకు మా వంటి జడదారుల ఆశ్రమములే కానీ వేరు పనికి రావా ఏమి? భూచక్రమంది రాజులు పాదాక్రాంతులై ఉండా నీవు చక్రవర్తి పదమున విరవీగుడంతా మా వంటి మునుల ఆశ్రమంలో పాడు చేయటకనని నాకు ఇది వరకు తెలిసిందే కాదురా మునిద్రోహి.
నీవేమునరించినను ఏమేమునరించినను మంచితనకు ఇచ్చకములాడుచు పట్టుకోటికై వెట్టి జాకరు చేయవా దుష్ట వశిష్ఠులను కొంటివా? లేక నీ వనర్చిని అపకృత్యములకు ప్రతి విధానం అనర్పకునుటకు మేము అసమర్థులమా?
దేవా, ఎరుగక చేసిన అపరాధమును క్షమింపమయ్యా.
ఏమి ఎరుగక చేసిన అపరాధమా? అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల లోకములెల్లా నా కనుసన్నలతో గడగడలాడించి సృష్టికి ప్రతి సృష్టి చేసిన అపరబ్రహ్మ అయిన ఈ విశ్వామిత్రునే ఎరుంగవా?
దేవా, అపర బ్రహ్మలైన మిమ్మెరుంగని వారెవరు మహాత్మా? జగములందెందు మీ సృష్టి సాగుతుండా
తెలుసు కదా,
పాద పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి.
అది జగమెరిగిన సత్యమే.
తేజమునా తేజమునా అగ్ని తోడ ధీటురాక
అందుకేనా ఇంత చేసినది?
సూర్య సముద్రదాల్చను భూమరేఖ.
అయినదా అయినదా నీ వ్యర్థ వాచాల ప్రసంగము? ప్రత్యక్షమున వినయ స్మరణము, పరోక్షమున నిందా పరిభాసనము. నేను అపరబ్రహ్మనని అగ్నిమా తేజమునకు ధీటు రాదని నిజముగానే వెరిగిన వాడివే అయినచో ఎండకన్నెరుగని సుకుమార శరీర లతామ తల్లి గాన కళా విలాసిని నా ముద్దుల కూతురు ఎన్నడూ నా రాజు నీ వచ్చితివి. ఒడిలో ఇంత వరాల కప్ప ఒలికింతకు నీ కంపెడి పేరాస్తో పరిగెత్తుకుని వచ్చినందుకు వారిని ఆదరింపక పొగరుచే కండ కావరమ్మన పొగరుచే మమ్ము కూడా గనింపక నాలుకలు పోయి బయలుదేరినది మమ్మిరింగియేనా? ఓహో చేచి, నీ ముఖము చూచిన కొలది నా మనము నెయ్యిపోసిన అగ్గివలె భగ్గు భగ్గును మండుతున్నది దుర్మదాంధ.
మనవిని వినుమా,
ఏమని
మనవిని వినుమా, మముదయగొనుమా,
ఇంకనూనా?
తనయునిపై ఇంతటి పగచనునా. మునీంద్ర, మనవిని వినుమా, మముదయగొనుమా, తనయునిపై ఇంతటి పగచనునా. మనవిని వినుమా.
నేను అనువించినవన్నీ తప్పులైనను క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకి ఇలాంటి దీర్ఘకోపంబు తనదు మహాత్మా. పొగరుగలవాని నన్ను చుట పోలుగా పొగరుగలవాని నన్ను చుట పోలుగా దీనత నడంగువాని సాధింపదగునే. పడగనెత్తిన పామును సంపదగుగాని, పడగనెత్తిన పామును సంపదగుగాని చచ్చిపోయిన దానిని చచ్చిపోయిన దానిని సంపనేలా. కనికరమున సాగతయిటుటగున సంకటమిడదగున, కనికరమున సాగతయిటుటగున కనులను పెను సంకటమిడదగున. మన విని వినుమా మముదయ కొనుమా తనయునిపై ఇంతటి పగచనుమా మన విని వినుమా. కావున నన్ను చేపట్టునుగాక మీ పాదపద్మము.
అవురా, ఏమి వీని శాంత స్వభావము, క్షమాగుణ సంపత్తి. శిరముపై తన్ని దుర్భాషలాడినను రవంతయ్యను చెలింపుకున్నాడు. పోనిమ్ము, విరాగులమై తపస్సు చేసుకున్న చున్న మాకెట్టి దీర్ఘకోపంబు చున్నది. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీ ఎందే ఉండనిమ్ము. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యము కనుక నీ భయం గుడిపి నిన్ను చేపట్టినారము లెమ్ము. కానీ నా ఉపదేశముండు కలదు. నీ వద్దాని మేరకు తప్పక ప్రవర్తించి వేరి నా కోపాగ్ని నిశేషంగా చల్లారును.
దేవరా, ధర్మోపదేశమును పరిగ్రహించుటకు నేను సిద్ధముగానే ఉన్నాను. నన్ను మీరు పాపకార్యమునకు పురికొల్పుదురా మహాత్మా.
ఆ ఎట్టి బాబు కుత్యములైనను మా ఆజ్ఞని వెనుక అయ్యే పుణ్యకృత్యములు మారవలసినదే.
మీరు అపరబ్రహ్మలు కదా.
భల హరిశ్చంద్ర భల, ఇప్పుడు కదా నీకు మా మహిమలు బాగుగా తెలియవచ్చినవి. అన్యాలోచనలేలా అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం బాడుమా నేడు నా కన్యారత్నము.
అగటగట నా పాపము శాంతి.
స్వరూపవతిని గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవిన్ వయోంచిత కళామతల్లి నిల్.
భూరి సౌజన్య స్త్రీని వరింపుమింకను ప్రశస్త స్త్రీ సుఖభోగములు. ఆ
మునీంద్ర, ఇది ఎంతైనను సరైన ఉపదేశమా?
కాదా?
అంతన్గోడని మాల కన్యలతో మేల్మేలు పెళ్లి పేరంటాలు ఈ రవి వందనాదుల యశ ప్రఖ్యాత నీ పాడినా
మేము ఎరుగుదుమేమో, మేము ఎరుగుదుము గాని
ఎంతోనని వేలుపు సాక్షిగా
వేల్పు సాక్షిగా.
వివాహం పైన ఇల్లాలిని గొంతంగోచి తదన కల్ల వివాహం బాడుట ధర్మమా?
ఓరి మూర్ఖ సత్యకీర్తి, నీ ఇప్పుడు లేని సంబంధం లభించు నాతో నిర్భయంగా ప్రతివాదము చేస్తున్నందుకు పిడిగుంటి మా శాపం ఇక్కడే గుడి చూడుము.
మునీంద్ర,
అయ్యయ్యో, మోహమాటం కనిపించలేదు కదా.
ఎరుగక చేసిన వీరి అపరాధమును క్షమింపుమయ్యా, క్షమింపు.
ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఎంతటి కపట కుచ్యమును అన్వయించుచుంటివి. ఆ సరే పోనిము, మీ మీ తప్పులన్నీ క్షమించినారు. ఇక మానతి నిర్వర్తింపు.
దేవా, వంశము నిల్పనే గద వివాహము.
అవును,
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురుపదేశమునరింప పాడి ఆ మహాత్మ అరయో వంశము నిల్పనే గద వివాహము.
ఓహో యథార్థమే.
అట్టి వైవాహిక స్ఫురణంబు ఎప్పటికెన్నడూ జరిగన్
జరగనిమ్ము రాజులపై నీ వివాహమేమో నా పరిపాటే కదా.
పుట్టె.
పరిపాకంబును తప్పుచున్న యది
వయ్యప్పని పాకమా?
ఈ ప్రాయంబున ఈ ప్రాయంబున వర్ణ శంకరపు పెంగిలియాల చుట్టదవు నా కంఠంబునల్ కౌశికా.
ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూసుకుని లేకున్నాడవు. ఎప్పుడో వచ్చు స్వర్గ సౌఖ్యములు నమ్మి ఇప్పుడు కంటికి కనపడుతున్న సామ్రాజ్యాది ఉత్తమ భోగములను విడిచి వెర్రివాడు ఎందైనా కలడా? ఆహా, కలడా? ఇప్పుడు నీవు నా కుమార్తెని వివాహం ఆడుకున్నా నీ కొరకై స్వర్గోద్ధారములు తెరిచిపెట్టేవాడిని ఉన్నాను కొట్టుకేమి? అయినా నీ వంటి తుచ్చరాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువన వాక్యాన్ని వినవో. కావున ప్రతివాదములు చాలించి పూజ్యమైన ఈ ఉత్తమ సామ్రాజ్యాది భోగములతో కూడా నా కూతురుతో భోగములు కూడా అనుభవించుము. ఏలనీకి నీ కడగండ్లు
అగటకట, ఇది ఎన్న ఎన్ను సరి అయిన బోధయ్య.
కాదా?
మనుష్య జన్మ మెత్తినందులకు పాపలను శిక్షింప పైన దండదడుకుడున్నాడని అయినా దుష్కార్యముల కొంత పోకుండా ఉండవలేను కదా.
ఏ ఎవడా దండధరుడు? ఎవడా దండధరుడు? నాకంటే గొప్పవాడా ఏమి? అయినా కొండ అంత అండ నీ ఎండ నేనుండ నీకున్ను దండధరుని భయమెందుకు పోయి అరణం ఇచ్చదా? హరిశ్చంద్ర, ఏదో అనుమానించుచున్నావే, ఏమనంటవా?
మహాత్మా
ఎందుకని కదా నీ సందేహము? చెప్పేది వినుము. నా కుమార్తెను నీవు వివాహమాడు సమయమున నీకు కావలసిన అరణం విచ్చద ఏమిగా వలయునో అర్థింపుమా. సంతాన పుందరుబో కులరేని పెన్నిదిలు చింతారత్నమో హేమ భూధరమో కౌస్తుభమో పురగాదీశ పనోల్ల సన్మణిగనంబో కాక ఇంకేమి కావలయునో అర్థింపుమోయ్ అర్థింపుమోయ్.
దేవా, మీ తపోబలంబు ఎంతకైనా చాలినదే కాని సిగ్గేలాగునలేకపోయే తనకు,
తెలుసు కదా. ఏమిటి?
సిగ్గేలాగునలేకపోయే తనకు ఇసి
ఓహో, ఆశపడి
పకమాల కన్యయల తోయంబ
అవునా?
అన్వయంబు అగ్నిద్రోచనటంచు ఛీ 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 నన్ను ఆ బాల గోపాలము ఆ
ఓరి ఆత్మత్వాగి దురాభిమాని, నా కుమార్తెని వివాహం ఆడని నీకు లోకనిందగా నీ ముఖం కట్టి వాద్యమైన నీ భోగ భాగ్యములు మూడు పూలు ఆరు కాయలుగా నుండి నిన్ను పట్ట పగ్గంబులుండక ఇతడే నూతన సృష్టికర్త అయిన గాధేయుని అల్లుడని నిన్ను నరులు సురులు యక్షులు గంధర్వులు జయీభవ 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 అని అందలమని కట్టి పొగడెదరు. కావున మరొకసారి బాగుగా ఆలోచింపుకును.
తాపసోత్తమ, నీకు నేనేమని పత్రుత్తరమిచ్చదయ్యా? ఆకుల్గోకను పొందది పలుకో, ఆకుల్గోకను పొందది పలుకు నవ్యమైన బ్రహ్మత్వమేమి? ఈ కైలాసపు మాలకాంతులివి ఏమి? లోకదూష్యంబో నీ వాకులు బందుట చూచి ఏ మకముల వాయొత్తదా? నీ కులం కదా మరి నాది, నీ కులం కదా మరి నాది. చెల్లుబడి యౌనే చెల్లుబడి యౌనే ఇట్టి సంబంధము దేవా. ఆ ఆ
ఎందులకి పెక్కు మాటలు వృధా ప్రసంగములు? ఇంతకు మా ఇత్తు ఈ అపూర్వ విభములతో పాటు నా కుమార్తెని వివాహం ఆడదేవా లేదా ముందు చెప్పుము.
మునేంద్ర, నా రాజ్య సర్వస్వమైన దారపోసదను గాని సత్యకీర్తి, నేను ఈ పంచమ కళ్యాణ మాత్రం పరిణీయమాడజాలనయ్యా, పరిణీయమాడజాల.
తథాస్తు. హరిశ్చంద్ర, ఆ మాట ఏందైనా లేచిండు. తప్పిపోయిన సదాశివుని పాదములకు తప్పిన వాడవదు. ఇదిగో చిరకాలముండి మరలా రాజ్యం వెళ్ళమనని నా మది అప్పుడు నన్ను నన్ను బాధించుతూనే ఉన్నది. ఇదిగో నీ ఔదార్యమును నాకు ఇప్పుడు అది లభింపన్నది. కానీ నేను ఇప్పుడే పురం కొనబోయి సింహాసనం అధిష్ఠించదా. అవును, అతడు రాజగురువులు రాజగురువులు అభ్యంతరం తెలియకుండా వలే కదా. అందుకు నీ ముద్రిక నిమ్ము, నీ ముద్రిక నిమ్ము. కానీ ఆడి బొంకకుండా వల్ల, ఆడి బొంక కొండుము.
ఆడి పంపుదనని తలంచితి మహాత్మ విడువంగా
ఏమో ఏమో ఏమో
చెరకు పెప్పింగాల నీకే ముంపెడు వంగోబద సారనల్లనది దాని అట్టి దాని మీరలాసించినన్నడుగా కాదని కాదని చిన్న బుచ్చగలనయ్యా నిస్సారపు గడవల్ ఈ రాచరికంబు సౌఖ్యము మీకు వింగునే.
కాదని.
ఆ
ఆహా ఆహా, నిస్సారపును గొడవలట, రాచరికంపు సౌఖ్యములట.
హరిశ్చంద్ర, అవును, ఇలాంటి కుయుక్తులు నీకన్నా మాకు లక్షలు లక్షలు తెలియనే. రాజులందరూ ఏమో సత్యసంధుడు మరి వింటిని నేటికి ఆ పేరు నేటి బీరకాయ అయినది. మాట పెదదాతకు ముందు యోచించుకోవాల్సినది. పేద పరిచయతాపన ప్రయోజనం ఏమి చూడు. మాట కాదిన చిచ్చి అనుము.
ప్రాణేశ్వర, ఇలా ఇంకనూ సందేహిస్తున్నారు స్వామి. విశ్వ విశ్వ భ్రమణంలో ఏక ఛత్రాధిపత్యం వహించిన మీకు అన్నిలా కపటించు వరలు నాథ. ప్రాణేశ్వర, తరుణ్ నేనొక పాపిని తమకు కర్తవ్యంబు బోధ్యోప తారోనే నేనొక పాటిని తమకు కర్తవ్యంబు బోధ్యోప ఇతర కానాచియే మీకు ఒక్కరికి ఆ మొదటి రాజన్యులు యోదరు పాలు చెరకే యోదరేగిరి ఇక యోదరు పోవును చక్కరే పెను వెంట కట్టుకొని ఏదో జాలిరే జ్ఞాతకు నాథ ఆ ఆ కా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ తరుణు నేనొక పాటిని తమకు కర్తవ్యంబు బోధోప.